అండి.
జగన్ గారి గవర్నమెంట్ ఎలా అనిపించింది మీకు?
బాగానే అందించిందండి. మాకు అన్ని సదుపాయాలు బాగానే అందించారండి. మా పిల్లకి పెళ్లి చేశానండి, లక్ష రూపాయలు ఇచ్చారండి. మా కుర్రాళ్ళు ఇద్దరు చదువుల్లోనూ అయితే ముందు అయితే మరి డిగ్రీలో కూడా ఇచ్చారండి. మాకు అన్ని బాగానే ఉన్నాయండి. మరి మీరు రుణమాఫీలు కూడా బాగానే ఇచ్చారండి. మాకు జగన్ బాబు తరపున అయితే మాకేమీ లోటు రాలేదండి, అన్ని బాగానే ఇచ్చారు.
ఓటు అయితే జగనానికి ఎప్పుడును, ఎప్పుడు జగన్ అన్న గెలాలి, ఎప్పుడు జగనానికి వేస్తాను.
ఎప్పుడు జగన్
పథకాలు అందేయండి మీకు?
పథకాలు అంటే అన్ని ఎందు నాకు కోడుకుండు ఓడు బోర్డు పంపింది చదువుకునేటప్పుడు వేసారు అయింది.
అన్ని అంతే, అన్ని సదుపాయాలు అంతే మాకు. కోడు అమ్మఒడి అన్ని అంతే.
మొన్న పద్దెనిమిది కుర్రడికి ఇరవై వేలు ఎకరాలకి వేసారు. ఏ నాకు మూడేళ్ళు నెల నెలకే జీతం ఉంటుంది. నా భర్త చచ్చిపోయాక నేను జగన్ అన్నకే ఓటు అండి.
జగన్ గారి గవర్నమెంట్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి మాకు.
మీకైనా పథకాలు అందాయా?
అండి నాకు మూడు వేలు వస్తాయండి జీతం. ఇన్నాళ్ళు పాత రెండు వేల ఐదు వందలు అండి, ఇప్పుడు మూడు వేలు అండి.
మూడు వేలు.
మూడు వేలు అండి. ఎన్నాళ్ళు చూసినా మేము బతుకున్న నాలుగు జగన్కే వేస్తామండి, ఎవరికి వేయమండి. అది ఆ మాకు చాలా బాగా చూస్తున్నారండి మమ్మల్ని.
ఓకే అండి, ఓకే.
ఓ తెల్లి తెల్లి పిల్లల్లా పోతున్నామండి. ఎప్పుడు చూసినా అతనికే వేస్తామండి. జై జగన్ అంతే.
నడిపల్లి నల్లబాబు, కొత్త మూలపేట ఎంపీటీసీ నేను వైఎస్ఆర్ లో.
ఓకే. జగన్ గారి గవర్నమెంట్ ఎలా ఉందండి?
సూపర్ గా ఉంది, సూపర్ సూపర్ గా ఉంది.
మరి పవన్ కళ్యాణ్, బీజేపీ అందరూ కలిపి వస్తున్నారు, జగన్ గారు ఓడిస్తున్నారు.
అదంతా ఉట్టి ఉట్టిదండి, అదంతా ఉట్టిదే. అలా అద్దె ఆ లబ్ధి కోసం అలా అంటున్నారు తప్ప జగన్ గారిని ఓడించినాక ఎవరి తరం కాదు. జగన్ గారే వస్తారు, జగన్ గారే చేస్తారు.
ఓకే. ఇప్పుడు కాకినాడ ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు, తెలిసింది మీకు?
తెలుసండి,
తెలుసా? ఎలా ఉంటుంది అతనికి?
చాలా బాగుంటదండి అతన్ని. అందుకే మూడు నియోజకవర్గాలు కూడా అతనికి సపోర్ట్ ఎక్కువ ఉందండి.
అతను గెలిచిన తర్వాత నాలుగు వందల గ్రామాలకి నాలుగు వందల కోట్లు ఇచ్చి ఒక్కో గ్రామానికి కోటి కోట్లు ఇచ్చి అభివృద్ధి చేస్తున్నారు. నిజంగా నెగ్గితే చేస్తారంటారా?
నిజంగా తప్పకుండా చేస్తారండి. వైఎస్ఆర్ మాట ఇచ్చిందంటే గంపలు చేస్తారు సార్, చేస్తారు.
చేస్తారు ఇంకా ఫైనల్లీ మీ మాట ఇంకా ఏంటండి?
మా మాట మేము జగన్ కండి.
జగన్.
జగన్ చచ్చే వరకు జగన్ తోనే ఉంటామండి. జగన్ తో జగన్ కోసం జీవితం, జగన్ కోసం బతుకుతాం.
ఓకే.
జగన్ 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 జై జగన్.
నా పేరు రాజు.
జగన్ గారి గవర్నమెంట్ ఎలా అనిపించిందా మీకు?
సూపర్ ఎక్సలెంట్. ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా జై జగన్.
ఏమైనా పథకాలు అంది మీ ఇంట్లో ఎవరైనా?
పథకాలు నాకు అమ్మఒడి అమ్మఒడి పడ్డది. జ నాకు ఇది ఏంటి ఆటో డబ్బులు కూడా పడ్డాయి నాకు, రెండు సార్లు పడ్డాయి.
ఇప్పుడు మరి బీజేపీ, జనసేన ఎన్ని కలిపి వచ్చి జగన్ ఓడింతో అది ఇది అంటున్నారు మరి.
అమ్మాయి పని అవుతుంది అస్సలు. ఇక్కడ వస్తే వంక గీత, పైన అయితే జగన్. మాకైతే ఇక్కడ పిఠాపురం వరకు
జగన్ గారి తరపున కాకినాడ ఎంపీ తరపున చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. సార్ ఆల్రెడీ ముందుసార్లు ఓడిపోయారు.
ఈసారి చేయాలండి అతను, చేద్దాం అనుకుంటున్నాం మరి ప్రస్తుతానికి. మరి
మీరు నాకు మంచి చేస్తే నీకు మీకు మూడు అంతలు మంచి చేస్తాను సార్ అన్నారు, చేస్తారంటారా? మీ అభిప్రాయం ఏంటి?
ఎవరు జగన్ గారు అండి చేస్తారండి, సునీల్ గారు చేస్తారండి.
సునీల్ గారు కూడా అదే అంటున్నారు.
ఎవరు చెప్పక్కర్లేదండి, ఎవరు ఎన్ని పార్టీలు అంటే కానీ జగన్ వస్తాడా అదండి.
Please subscribe Dot News.